మన అన్నాడు నేను ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను అంటే రేవంత్ రెడ్డి నువ్వు ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు నేను ఆ సవాల్ను స్వీకరించి మంచిది హరీష్ రావు గారు నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది సింతమాటికలో పోయి సిద్ధి కింద పండుకో అని చెప్పిన ఇయాళ్ళ అమరవీరుల స్థూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్థూపం ఇవాళ పోయి చెప్తున్నాడు రైతు రుణమాఫీ కాదు ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకోవచ్చు రాజీనామా లేఖ అట్లా ఉండదు నాకు ఎవరో చూపించారు మొత్తం సీసాపతి రాసింది దాంట్లో వాళ్ళ మావ చెప్పిందంతా రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ లో స్పీకర్ గారు ఒక ఫార్మేట్ ఇస్తాడు దాంట్లో ఒక్క పదము పొల్లు ఆ కాగితమే చల్లదు మళ్ళీ ఈయన సీసాబెం అంతా రాసుకోవచ్చు సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన సెట్టు లెక్క పెరిగితే కాదు నాయన మోకాళ్ళలో కాదు అరకాళ్ళకు పోయినట్టు నీ తెలివితేటలు హరీష్ రావు ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా నీ రాజీనామా రెడీగా పెట్టుకో